భవిష్యత్తును ఖచ్చితంగా తెలియజేసే the Napoleon book of fate విశేషములు. ప్రాచీన ఈజిప్టు దేశంలో ఉన్న మర్మాలకు అంతే లేదు. ఆనాటి ఈజిప్ట్లో జ్యోతిషాస్త్రం, తాంత్రిక శాస్త్రం, ఖగోళ శాస్త్రం అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చెంది ఉన్నాయి. ఆఫ్రికా ఖండంలో ఉన్న ఈజిప్టు దేశాన్ని క్రీస్తుపూర్వం అలెగ్జాండర్ జయించాడు. ఆ తర్వాత కాలంలో అనగా క్రీస్తు శకము 18వ శతాబ్దంలో ఫ్రాన్స్ని ఎదురులేని చక్రవర్తిగా పరిపాలించిన Napoleon ఈజిప్టు దేశంపై దండెత్తి దాన్ని జయించాడు. ఆ సమయంలోనే Napoleon కి ప్రాచీన ఈజిప్టు దేశ జ్యోతిష్ శాస్త్రంలో భాగమైన ఒక ప్రశ్న శాస్త్రం లభించింది. అది ప్రాచీన ఈజిప్టు భాషలో ఉంది. ఎవరైనా సరే భవిష్యత్తులో జరగబోయే ఒక విషయం గురించి లేదా ఒక వ్యక్తి గురించి ఏదైనా ఒక సమాచారం తెలుసుకోవాలని అనుకున్నట్లయితే ఆ ప్రశ్న శాస్త్ర గ్రంథంలో ఇవ్వబడిన పట్టికల ప్రకారము ప్రశ్నించినట్లయితే ఆ ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానం వస్తుంది. సాక్షాత్తు Napoleon ఏ ఎన్నోసార్లు ఈ ప్రశ్న పట్టికలను ఉపయోగించి తనకు కావలసిన సమాచారాన్ని తెలుసుకుని అనేక విధాలుగా ప్రయోజనాలు పొందినట్లుగా తెలుస్తుంది. 18వ శతాబ్దంలో ఐరోపా ఖండంలోని ప్రబలమైన దేశాలలో ఇంగ్లాండు మరియు ఫ్రాన్స్ దేశాలు చాలా ముఖ్యమైనవి. అప్పటికి అనేక శతాబ్దాలుగా ఫ్రాన్స్ మరియు ఇంగ్లాండ్ దేశాల మధ్య అతి తీవ్రమైన విరోధం ఉండేది. ఆ విరోధం కారణంగానే బ్రిటిష్ వారి ఆధిపత్యం నుండి తప్పించుకోవాలని సాయుధ పోరాటానికి దిగిన అమెరికా దేశస్థులకు అన్ని రకాలుగా మద్దతిచ్చింది ఫ్రాన్స్. అన్నట్టు ఇంకొక విషయం, అమెరికా దేశపు ప్రజాస్వామ్య విజయానికి గుర్తుగా అమెరికాలో స్థాపింపబడిన లిబర్టీ విగ్రహం ఫ్రాన్స్లో తయారు చేయబడి ఆపై ఫ్రెంచ్ ప్రభుత్వం చేత అమెరికాకు పంపబడింది. ఆ విధంగా గతంలో ఫ్రెంచ్ ప్రభుత్వం అనేక విధాలుగా ఇంగ్లాండ్ సామ్రాజ్యాన్ని ఎదుర్కొన్నది. 17, 18 శతాబ్దాలలో అటు ఇంగ్లాండు ఇటు ఫ్రాన్స్ అనేక ఆసియా దేశాలలో తమ వలస రాజ్యాలను స్థాపించుకున్నాయి. ఆ సమయంలో అనేక ఆసియా రాజ్యాలలో కూడా ఫ్రెంచ్ మరియు ఇంగ్లాండ్ ప్రభుత్వాల మధ్య ఘోర యుద్ధాలు జరిగాయి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని కర్ణాటక రాష్ట్ర పాలకుడైన టిప్పు సుల్తాన్ పక్షంలో ఫ్రెంచ్ వారు ఉండగా వారికి వ్యతిరేక పక్షంలో బ్రిటిష్ వారు ఉండటం జరిగింది. ఈజిప్టుపై Napoleon దండయాత్ర. అది క్రీస్తకము 1798వ సంవత్సరం ఫిబ్రవరి 13వ తేదీ Napoleon నాయకత్వంలో ఫ్రెంచ్ సైన్యాలు ఆనాటి ఈజిప్టు సైన్యాలను ఢీకొన్నాయి. ఆ సమయంలో ఈజిప్టు సామ్రాజ్యంలో తీవ్రమైన అనైక్యత ప్రబలి ఉంది. ఆనాటి ఫ్రెంచ్ వారు ఆఫ్రికాలోని ఒక ముఖ్య దేశమైన ఈజిప్టులో పాశ్చాత్య నాగరికతను ప్రవేశపెట్టాలని కోరుకున్నారు. ఈజిప్టు దేశానికి అపారమైన వ్యవసాయ సంపదను ప్రసాదిస్తున్న నైలు నది ఒడ్డున Napoleon నాయకత్వంలోని ఫ్రెంచ్ సైన్యాలకు మరియు ఈజిప్టు సైన్యాలకు మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఆనాటి ఈజిప్టులో అతీంద్రియ శక్తులకు సంబంధించిన ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి అని Napoleon భావించాడు. అందువల్ల Napoleon కొంతమంది శాస్త్రవేత్తలను కూడా తనతో పాటు ఈజిప్టుకు తీసుకెళ్లాడు. ఈజిప్టు సైన్యాలను ఓడించిన తర్వాత Napoleon నైలు నది ఒడ్డున నడుస్తూ ఆ నది ఒడ్డుకి చాలా దగ్గరలో ఉన్న పిరమిడ్ వద్దకు వెళ్ళాడు. ఆ పిరమిడ్ లోపల భాగంలో ఫారో చక్రవర్తుల సమాధులు ఉంటాయని Napoleon కి ముందే తెలుసు. Napoleon ఎంతో సాహసంతో ఆ పిరమిడ్ మీదకు ఎక్కి ఆ తర్వాత ఆ పిరమిడ్ మీద ఉన్న ఒక రహస్య ద్వారం గుండా పిరమిడ్ లోపలికి వెళ్ళాడు. పిరమిడ్లోకి దిగిన Napoleon కి ఒక శవపేటిక కనిపించింది. Napoleon ఆ శవపేటికను తెరిచి చూశాడు. అందులో ఉన్న ఒక మమ్మీ చంకలో తోలు పేజీలతో తయారు చేయబడిన ఒక చిన్న గ్రంథం కనపడింది. ఆ గ్రంథంలో విచిత్రమైన బొమ్మలతో కూడిన సమాచారం ఉంది. తన వెంట వచ్చిన శాస్త్రజ్ఞులకు ఆ చిన్న గ్రంథాన్ని చూపించాడు Napoleon. వారు ఆ గ్రంథాన్ని నిశితంగా పరిశీలించి ఆ గ్రంథం ఒక ప్రత్యేకమైన బొమ్మల లిపిలో వ్రాయబడి ఉన్నదని మరియు ఆ గ్రంథం జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించిందని ఆ శాస్త్రజ్ఞులు Napoleon కు తెలియజేశారు. 1801వ సంవత్సరంలో Napoleon ఈ గ్రంథాన్ని కనుగొన్నాడని తెలుస్తుంది. ఈజిప్టు దేశాన్ని జయించిన తర్వాత Napoleon ఫ్రాన్స్కి తిరిగి వచ్చేశాడు. అతి సామాన్యమైన కుటుంబం నుంచి పైకి వచ్చిన Napoleon కి అతీంద్రియ శక్తులు, జ్యోతిష్ శాస్త్రం, శకునాల్లాంటి అంశాల మీద ఎంతో నమ్మకం ఉండేది. ఆ కారణం చేతనే Napoleon తనకు పిరమిడ్లో దొరికిన గ్రంథాన్ని ఒక పండితుడి చేత ఫ్రెంచ్ భాషలోకి అనువదింపచేశాడు. ఆ గ్రంథం ఒక రకంగా హైందవ జ్యోతిష్ శాస్త్రంలోని ప్రశ్నాశాస్త్రాన్ని పోలి ఉంటుంది. దాంట్లో కొన్ని పట్టికలు ఉంటాయి. ఆ పట్టిక సహాయంతో భవిష్యత్తులో ఒక పని అవుతుందా కాదా, పోయిన వస్తువు మళ్ళీ దొరుకుతుందా లేదా, తప్పిపోయిన వ్యక్తి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తాడా లేదా లాంటి విషయాలను తెలుసుకోవచ్చు. Napoleon ఈ గ్రంథ సహకారంతో ఎన్నో విషయాల్లో తనకు కావలసిన సమాచారం తెలుసుకుని ఎంతో ప్రయోజనం పొందాడు. ఆనాడు Napoleon చేసిన ఈజిప్టు దండయాత్ర కారణంగానే అద్భుతమైన ఆ జ్యోతిష్ శాస్త్ర గ్రంథం ప్రపంచానికి లభించింది. ఆ కారణంగానే ఈజిప్టు దేశానికి చెందిన ఆ జ్యోతిష్ శాస్త్ర గ్రంథానికి the book of Napoleon fate అన్న పేరు పెట్టబడింది. ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత ఏమిటంటే దీంట్లో 32 రకాల ప్రశ్నలు ఉంటాయి. ఒక ప్రశ్నకు వచ్చే సమాధానం ముక్కుసూటిగా ఉంటుంది. చాలా చిన్నగా ఉండే ఈ పుస్తకంలో 1024 సమాధానాలను పొందే అవకాశం ఉంది. అంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది.
ప్రాచీన కాలంలో ఈజిప్ట్ను పరిపాలించే ఫారో చక్రవర్తుల కాలంలో ఆనాటి మంత్రవాదులు మరియు మత గురువులు తమ అసాధారణమైన జ్యోతిష్శాస్త్ర పాండిత్యం మతో ఈ గ్రంథాన్ని రూపొందించారని తెలుస్తుంది. ప్రాచీన కాలంలో ఈజిప్ట్ను పరిపాలించే ఫారో చక్రవర్తుల కాలంలో ఆనాటి మంత్రవాదులు మరియు మత గురువులు తమ అసాధారణమైన జ్యోతిష్శాస్త్ర పాండిత్యముతో ఈ గ్రంథాన్ని రూపొందించారని తెలుస్తుంది. ఆ తర్వాత కాలంలో ఈ గ్రంథం ఫ్రెంచ్ భాష నుండి ఇంగ్లీష్ భాషలో కూడా అనువదించబడింది. ప్రాచీన ఈజిప్టు జ్యోతిష పండితుల అమోఘమైన జ్యోతిష్శాస్త్ర పాండిత్య సామర్థ్యాన్ని రుజువు చేసే ఈ ప్రశ్నాశాస్త్ర గ్రంథం ఎందరికో అద్భుతమైన భవిష్యత్తు సమాచారాన్ని అందించింది అన్నంలో అతిశయోక్తి కాదు. ఈ ప్రశ్న చక్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు ఉపయోగించకూడదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.